Welcome to Gowri dreams channel. రచన నేను నిన్ను ప్రేమిస్తున్నాను. రచయిత శ్రీమతి గౌరీ పొన్నాడ. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మొదటిసారి నిన్ను కలిసినప్పుడు నీది ప్రేమ లేక ప్రేమ అనే భావన అని అడిగావు. నిజమే, అప్పటికి నాది ప్రేమో నిన్ను ప్రేమిస్తున్నాను అనే భావనో నాకు తెలియదు. కానీ నీవు దూరమైన తరువాత నాది ప్రేమే అని తెలుసుకున్నాను. నా ప్రాణం పోతే ఎలా ఉంటుందో నాకు తెలీదు. కానీ నా ప్రాణం అనుకున్న నువ్వు శాశ్వతంగా దూరమైతే నా హృదయం పడుతున్న వేదన వర్ణించడం అసాధ్యం. నీవు నాకు చెప్పిన మాటలు, చేసిన భాషలు మరచావా? నేనే నీ ప్రాణం అన్నావు, నాతోనే నీ లోకం అన్నావు, నీ కంటి పాపను నేను అన్నావు, నా కంటి వెలుగు నవ్వుతానన్నావు, నా పేరే నీకు పంచాక్షరి మంత్రం అన్నావు, నా మాటే నీకు వేదవాక్కు అన్నావు, నా ఊహే నీకు ఊపిరి అన్నావు, నా నడకే నీకు నెమలి నాట్యం అన్నావు, నా ఆలోచనలే నీ గుండెకు ఆయువు అన్నావు, మన శరీరాలు వేరైనా ఆత్మ ఒక్కటే అన్నావు, నీ ప్రేమలో అంతులేని సంకల్పం ఉంది అన్నావు, అనుక్షణం నా వెంటే ఉంటాను అన్నావు, మరణంలో కూడా నాకు తోడు అవుతానని అన్నావు. మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయావు. నీవు చేసిన భాషలు, నీవు ఇచ్చిన మాటలు గాలి కొదిలేసి కనుమరుగయ్యావు. కనుచూపు మేరలో కానరాక దూరమయ్యావు. నువ్వు గుర్తు వచ్చిన ప్రతిసారి నా కన్నుల కన్నీరు తప్ప ఇంకేం గుర్తు రావడం లేదు. నీకోసం నేను పడే వేదన నీకు కనిపించడం లేదా? నీకై ఎదురు చూసి చివరకు నిన్నే చేరుకుంటా. అంతవరకు నీ జ్ఞాపకాలే నా ఊపిరి, నీ జ్ఞాపకాలతోనే నా ప్రయాణం. ఎందుకంటే నాది ప్రేమ అనే భావన కాదు, నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నా. అవును, నేను నిన్ను ప్రేమిస్తున్నా, నిన్ను మాత్రమే ప్రేమిస్తున్నాను. Thank you so much. Please subscribe my channel, like and share it.